ఎందుకురా నవ్వుతారు? నాకు రెండు కళ్ళు కనపడకపోవడం ఎంత జాలీగా ఉందో తెలుసా? దేశంలో జరిగే ఘోరాలన్నీ చూడక్కర్లేదు కదా. నాకెందుకో గుడ్డివాడిగా ఉండడమే బాగా నచ్చింది ఎడిసన్. నాకు తెలియక అడుగుతాను, ఆగ్రాలో ఉండే తాజ్మహల్ను కొనుక్కుని అందులో కాపురం ఉంటే కళ్ళు పోయాయి అని ఫీల్ అవ్వచ్చు. లేదా ఊటీలో వెయ్యి ఎకరాల ఎస్టేట్ ఉండి దాన్ని చూడలేకపోతే కళ్ళు పోయాయి అని ఫీల్ అవ్వచ్చు. లేదా జీవితంలో ఒక మీనా లాంటిదో, రోజా లాంటిదో, మిస్ వరల్డ్ ఐశ్వర్య లాంటిదో నాకు భార్యగా ఉండి అప్పుడు కళ్ళు పోతే వీళ్ళ అందాన్ని చూడలేకపోయామే అని ఫీల్ అవ్వచ్చు. That is the reason. ఎరా రే, ఈ కూలిపోయే పాకల్లో కాపురం ఉంటూ ఇలాంటి వాళ్ళు పెళ్ళాలుగా ఉన్నప్పుడు ఈ కళ్ళు ఉంటే ఎంత పోతే ఎంతరా?
గురు సూపర్ డ్రెస్ గురు, చూస్తే మంచిలా లేవు, స్టూడెంట్ లా ఉన్నావు.
మంత్రి అయినంత మాత్రాన పంచలాల్సితో ఉండాలనా? గోదాట్లో మునగాలంటే గోసితోనే కదా వెళ్ళాలి. మంత్రి అయినంత మాత్రాన ప్యాంటు షర్ట్తో స్నానం చేస్తామా? విదేశాలకు వెళ్ళేటప్పుడు కోటు సూట్తోనే కదా వెళ్ళేది. కలర్ కాడికి వచ్చేటప్పుడు ఇలా కలర్ఫుల్ గా ఉంటేనే బాగుండేది. సరే మాట మారుస్తావేంది? కలర్ ఎక్కడా చిన్నపిల్లనా?
వస్తుంది. చిన్న వయసే, పద్నాలుగేళ్ళే గురు. మొన్ననే చాపెక్కింది.
మరీ చిన్నపిల్ల కదా?
అదేం లేదు చూడు.
ఫిగర్ సూపర్ గా ఉంది కానీ వయసు ముదిరినట్టుగా ఉందే. She not fourteen.
నీ కిక్ ఎక్కువైంది. చిటుకుని వెళ్తే రెడీగా ఉండు. వెయిట్.
పువ్వు నిజంగానే ఫ్రెషా?
గురు లైట్ గా చిటుకుని వేలు నొక్కి చూడు, తెలుస్తుంది.
అయ్యో ఏందయ్యో అతి సుకుమారం పరమ దరిద్రంగా ఉందే.
సుకుమారం కాదు, తనే చెప్పిందిగా సిగ్గని.
సిగ్గా? దీని సిగ్గు సిమినట్టుంది కానీ మరీ ఆత్రాక్షాన్ని లాగా ఉందా?
నేను వెళ్ళి మిగతా ఫ్యామిలీస్ వచ్చాయో లేదో చూసొస్తాను.
ఓ
ఆయన ఎక్కడికి వెళ్తున్నారు?
ఏ సెట్ అంత మనిషి ఏడుంటే ఆమె అడుగుతావేంది? అందుకే అర్థమైన నా కొడుకుల్ని పక్కన ఉంచుకోకూడదు. What is your name?
సరుకు సరుకు అందమైన సరుకు, దొరుకు దొరుకు సందకాడ సరుకు, లేత లేత సోకే ఉంది, పూతరేకు నీకేనంది, ఉండి ఉండి పైట కొంగే జారిపోయే వయసే ఇది. ఫ్యామిలీ మాది ఫ్యామిలీ, ఫ్యామిలీ మాది ఫ్యామిలీ.
సరుకు అందమైన సరుకు, దొరుకు దొరుకు సందకాడ సరుకు.
పిల్ల సొగసే లంగరు వేసే పక్కలో నా పడానయ్యో.
మోజు తీరే ముద్దాటలకే నేను కూడా వచ్చానయ్యో.
మధువు మత్తే రుచిగున్నది, మగువ పొందే సుఖమైనది.
సరుకు సరుకు అందమైన సరుకు, దొరుకు దొరుకు సందకాడ సరుకు.
పువ్వు పైన తుమ్మెద ఉంటే తేనె మొత్తం తాగేయదా.
పువ్వు పోసే మందే కొడితే కామసూత్రం తెచ్చే మోహం.
మందు కొడితే కిక్కే లేదు పిల్ల, కన్ను కొడితే తప్పే లేదు.
సరుకు సరుకు అందమైన సరుకు, దొరుకు దొరుకు సందకాడ సరుకు. లేత లేత సోకే ఉంది, పూతరేకు నీకేనంది, ఉండి ఉండి పడగుంది, జారిపోయే వయసే ఇది.
అది
ఇక్కడ
నేను
ఏమండే, ఇక్కడ బయట వదిలేసి అలా చాటుకెళ్ళి మీరు కళ్ళు మూసుకుంటే ఏం ప్రయోజనం? మేం కదా మూసుకోవాలి. మేం మంచి కుర్రాళ్ళం. ఒక్క పరుగునొచ్చి బయట తీసుకుని పరిగెత్తండి.
పెట్టి తీసుకొస్తేనే మంత్రి గారిని చూడడం కష్టంగా ఉంది. పిటిషన్ తీసుకొస్తే ఏం చేస్తారు? చెత్త బుట్టలో పారేస్తారు. ఈ తెలియకుండా బయట లైన్లో కూర్చున్నారు పిచ్చి సన్నాసులు.
ఎడిసన్, నీకు కొంచెమైనా బుద్ధి ఉందిటయ్యా? పిటిషన్ ఇవ్వడానికి వచ్చిన చోట అది మంత్రి ఇంట్లో బీడీ అంటిస్తున్నావా? తీసే బీడీ.
ఏయ్, దమ్ము కొట్టకూడదని ఇక్కడ ఏమైనా బోర్డు పెట్టారా? నా చెయ్యి, నా నోరు, నా డబ్బు, నేను ఇలాగే కొడతాను.
ఈ సొలివాగుడే వద్దనేది. మనకు పని ఇవ్వాలి. వర్షాలకు గాని తుఫాన్లకు గాని పడిపోకుండా ఉండేలా మన పేద ప్రజలకు ఇల్లు కట్టివ్వమని మంత్రికి పిటిషన్ ఇవ్వడానికి వచ్చాం. చాలా వినయంగా నడుచుకోవాలి, అది మర్చిపోకు.
నేను మర్చిపోలేదయ్యా, మంత్రులే మర్చిపోతున్నారు. ఇది ఎన్నో పిటిషనో తెలుసా? పదిహేడో పిటిషన్.
నెక్స్ట్. అదిగో పిలుస్తున్నారు. వినయం వినయం వినయం.
మంత్రిని కలిసి పిటిషన్ ఇవ్వాలి సార్.
నాకు ఇచ్చేసి వెళ్ళండి.
ఓట్లు మంత్రిగా వేశాం,
ఎడిసన్ మాట చారొద్దు.
అందుకని ఒక్కొక్కరితో మంత్రి గారు విడిగా మాట్లాడతారా ఏమిటి?
ఓట్లు అడిగినప్పుడు విడివిడిగా కాళ్ల మీద పడి అడిగిందిగా.
ఎడిసన్ పని చెడగొట్టకు అయ్యా.
ఇది మరీ ముష్టెత్తుకున్నట్టుంది.
యో నువ్వురుకో అయ్యా, అతనికి నోటు దూసు కాస్త ఎక్కువయ్యా. మీరు మంత్రి గారితో చెప్పి మా కాలనీ జనాలకి ఇల్లు కట్టించండి అయ్యా. అయ్యా మీరు చెప్తే తప్పకుండా అవుతుందయ్యా. వస్తానయ్యా, నువ్వురా. వస్తాయ్యా.